హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీ స్వాగతం. మంచి కుడా లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. బ్యూటిఫుల్ కుడా లేఅవుట్, శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కుడా లేఅవుట్ అండి ఇది. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వరంగల్లోనే అతిపెద్ద వెంచర్ అండి ఇది, సూర్యకుటీర్ వెంచర్ ఇది మీరు చూస్తున్నది. వెరీ ఫాస్ట్ అండ్ ర్యాపిడ్ గ్రోత్లో ఉందండి ప్రస్తుతానికి ఈ లేఅవుట్ అయితే. ఇందులో డెవలప్మెంట్ అవుతున్నటువంటి మీరు హౌసెస్, ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్ అన్నీ మీరు చూడొచ్చు. ఇందులో 400 స్క్వేర్ యార్డ్స్లో ఒక్కొక్క విల్లా కన్స్ట్రక్షన్ అవుతుంది. మీరు ఇందులో టెంపుల్ చూడొచ్చండి. ఈ విల్లాలో టెంపుల్ ఇది. వరంగల్లోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ అండి ఇది, సూర్యకుటీర్ వెంచర్ ఇది. దీంట్లో డెవలప్మెంట్స్ అన్నీ మీరు చూడొచ్చు. ఇందులో టెంపుల్ ఉన్నది, సిబిఎస్ఈ స్కూల్ ఉంది, విల్లాస్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ పడుతున్నాయి, పార్క్స్ ఉన్నాయి, రన్నింగ్ ట్రాక్స్ ఉన్నాయి, ఇండోర్ స్టేడియం ఉంది. అన్నీ కూడా 40 ఫీట్ రోడ్లు, 50 ఫీట్ రోడ్డు, 100 ఫీట్ రోడ్డు, సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి కూడా లేఅవుట్ అండి ఇది. మీరు చూడొచ్చు వీడియోలో ఈ లేఅవుట్ సంబంధించి డెవలప్మెంట్స్. ఈ విల్లా, ఇక్కడ ఉన్నటువంటి విల్లాస్లో ఆల్రెడీ పీపుల్ ఉంటున్నారు. సిబిఎస్ఈ స్కూల్ అండి ఇది, శ్రీ చైతన్య సిబిఎస్ఈ స్కూల్. ఇప్పుడు మనకు ఇందులో కొత్త లేఅవుట్ వేశారండి, ఫేజ్ 2 లేఅవుట్. దానికి సంబంధించినటువంటి మ్యాప్ ఇది. చిల్డ్రన్ ప్లే ఏరియా, ఈ లేఅవుట్ సంబంధించి మొత్తం వ్యూ చూడొచ్చు. కొత్తగా వేసినటువంటి లేఅవుట్ ఇది. దీంట్లో మనకు 10 ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి సేల్కు. ఇది ఇండోర్ స్టేడియం, పైన వాటర్, పక్కన వాటర్ ట్యాంకు. ఇందులో మనకి రన్నింగ్ ట్రాక్ ఇచ్చారు, parks, children play area, indoor stadium, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. Electricity, club house, swimming pool మొత్తం, central lighting system, underground drainage కూడా అప్రూవ్డ్ లేఅవుట్. మనకు 100% లోన్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్లాట్స్ అండి ఇవి.
సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి కూడా అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. Peaceful place with pollution free environment, excellent location అండి. సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి లేఅవుట్ ఇది. ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ఆప్షను. ఇందులో 48 ప్లాట్స్కు విల్లాస్కి అప్రూవల్ తీసుకున్నారండి. ఇందులో 48 విల్లాలు పడబోతున్నాయి. సో దసరా దీపావళి పండుగ సందర్భంగా మనకు రేటు కూడా కొంచెం కన్వీనియంట్గా ఉన్నదండి ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికి ఈ వెంచర్లో దీపావళి దసరా పండుగ సందర్భంగా తక్కువ ధరకే ఆఫర్ చేస్తున్నారు. గజానికి ధర కేవలం 14,000 రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ మీరు అన్నీ చూడవచ్చు. ఈ లేఅవుట్ సంబంధించి క్లియర్ టైటిల్ లేఅవుట్ కూడా అప్రూవ్డ్ లేఅవుట్. ఇందులో మనకి 48 విల్లాస్ పడబోతున్నాయి. సో మనకు జస్ట్ వితిన్ 3 మంత్స్లో 3,000 to 4,000 up పెరిగే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you. నమస్తే.